నమస్తే, welcome to Bell T V, voice of voices. Miryalaguda గోదాం మూతపడింది. పేదలకు అందించాల్సిన సివిల్ సప్లై గోదాంలో బియ్యం లేకపోవడంతో డీలర్లు ఇటు ప్రజలు విలవిల్లాడుతున్నారు. పదకొండవ తారీఖు వచ్చినప్పటికీ బియ్యం సరఫరా ఇప్పటి వరకు డీలర్లకే అందకపోవడంతో తీవ్ర అవస్థలు ఎదురవుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది పాయింట్లు ఉంటే ఈ ఎనిమిది పాయింట్లో కూడా ఇదే పరిస్థితి దాపరించడంతో ఇప్పటి వరకు డీలర్లకు బియ్యం అందక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో డీలర్లు నిత్యం గోదాం చుట్టూ తిరగలేక ఇబ్బందుల పాలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకు ప్రధాన కారణం ఈ జిల్లాలోని బియ్యాన్ని మరో ప్రాంతానికి తరలించడమే కారణంగా అధికారులు చెప్తున్నప్పటికీ ఇక్కడ ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటో అధికారులు శోధన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మిర్యాలగూడ గోదాంలో అయితే ఇప్పటివరకు బియ్యము లేకపోవడంతో మూవ్మెంట్ కావడం లేదు. పదకొండో తారీఖు అయినా సహజంగా అయితే ప్రతి నెల మొదటి వారంలోనే ప్రతి నెల ఒకటి రెండో తారీఖులోనే మూవ్మెంట్ స్టార్ట్ చేస్తే అన్ని డీలర్ అన్ని డీలర్ షాప్లకు బియ్యం అందుబాటులోకి వస్తుంది, బియ్యం అందుతుంది. మొదటి వారంలోనే అందరూ కూడా ప్రజలకు పంపిణీ చేస్తారు. కానీ ఇప్పుడు పదకొండవ తారీఖు వచ్చినా కానీ బియ్యం లేకపోవడం, ఇంకా వస్తాయా రాదా అనే ఆలోచన కూడా ఇంకా సక్రమమైనటువంటి సరైనటువంటి ప్లానింగ్ లేకపోవడమే ఇందుకు కారణంగా కనిపిస్తా ఉంది. జిల్లా కాంట్రాక్టరు జిల్లా జిల్లాలో కాంట్రాక్టరే మిర్యాలగూడెంలో ఉండడంతో కూడా ఈ గోదాంలో అనేకమైనటువంటి అవకతవకలు కూడా జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా గుప్పమంటున్నాయి. మరి ఇప్పుడు బియ్యం లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో నిజంగా ప్రభుత్వం నుండే, రాష్ట్రం నుండే బియ్యం ఇక్కడికి సరఫరా కాలేదా, వీరే వద్దన్నారా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకు మార్చి చివరి నెల, చివరి ఇది ఆర్థిక ఫైనాన్స్ ఇయర్ కాకు కావడంతో మరి లెక్కల కోసమే గోదాంని కాలు చేశారా, లేదా ఈ మూమెంట్ వారు పంపిస్తుంటే వద్దన్నారా, ఎందుకు ఈ ఇది జరిగిందనే చర్చ ఆ డీలర్లోనూ ఇటు ప్రజల్లోనూ కలుగుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజలకైతే ప్రతి నెల మొదటి వారంలోనే సరఫరా జరుగుతుంది. గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి కీలకమైనటువంటి నిర్ణయం మరి ఇప్పటివరకు కూడా కొనసాగుతా ఉంది. తమ్ము సిస్టమ్ ద్వారా పంపిణీ చేస్తా ఉన్నారు ప్రజలకి. మరి ఇప్పటికీ ఈ నెలది రాకపోవడంతో ఈ ఇప్పటికిప్పుడు బియ్యము ఇక్కడికి గోదాంకి వచ్చిన ఈ నెల మొత్తం కూడా పంపిణీకే సరిపోతుంది. మళ్ళీ రానున్నటువంటి ఏప్రిల్ ఏప్రిల్ నెల మళ్ళీ రెడీగా ఉంటుంది. ఇక వీరికి మొత్తము పంపిణీ చేయడమే కలిసిపోతుంది. వారికి బియ్యము ఈ నెల లోపే దాదాపు ముప్పై లోపే బియ్యం పంపిణీ చేస్తేనే, సరుకులు అందిస్తేనే వారికి సరుకులు అందుతాయి ప్రజలకి, పేద ప్రజలకి. లేదంటే అవి ల్యాప్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ల్యాప్స్ అయిపోతాయి. మళ్ళీ ఏప్రిల్ నుంచే మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రజలకు నష్టం జరిగే సముదాయం. అనేది కావాలని జిల్లా కాంట్రాక్టర్లు ఆపారా లేదా మరి రాష్ట్రం నుంచే రాలేదా అనేది తేలాల్సి ఉంది. దానిపైన జేసీ గారు ఇటు కలెక్టర్ గారు దృష్టిని సారించి ఈ బియ్యం ఎందుకు కొరత ఏర్పడింది, బియ్యం కొరతకు కారణం ఏంటి, ఈ గోదాములు ఎందుకు మూతపడి ఉన్నాయి. నిజంగా మిర్యాలగూడెం గోదాంని మనం చూసినట్లయితే అక్కడ బోర్డు కూడా లేదు. అనేక ఆరోపణలు ఉన్నాయి ఈ గోదాం పైన. ఈ గోదాం నుండి అనేక రకాలుగా ఈ బియ్యం పక్కదారులు పడుతున్నాయనే ఆరోపణలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇటువంటి ఆరోపణలు కూడా కొన్ని బెల్ టీవీ దృష్టి కూడా రావడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో కనీసం బోర్డు కూడా పెట్టలేదంటే కూడా అనుమానము వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. బోర్డు కంప కంపల్సరీగా పెట్టాలి. సివిల్ సప్లై గోదాము అన్నప్పుడు ఆ గోదాములకు అన్ని గోదాములకు నాలుగు ఉన్నాయి, నాలుగిట్ల కనీసం ఒక్క గోదాము కన్నా పెట్టి ఉండాలి. కానీ అటువంటి పరిస్థితి అయితే లేదు. మనం పరిశీలించినట్లయితే ఈ గోదాంలో జరుగుతున్నటువంటి అక్రమాలపై కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ జేసీ గారు, జేసీ ఇక్కడనే ఉండడం వల్ల ప్రధానమైనటువంటి కేంద్రం ఇది. దాదాపు రెండు వందల నలభై షాపుల వరకు ఈ గోదాం పరిధిలో ఉన్నాయి. ఈ ఇక్కడ ఉన్నటువంటి వీటన్నిటి మీద కూడా ప్రధానమైనటువంటి దృష్టిని పెట్టాలి. ఇక్కడ భారీగానే కొంత అవకతవకలు జరుగుతున్నట్టయితే వినిపిస్తా ఉన్నాయి, ఆరోపణలు అయితే బలంగా ఉన్నాయి. దీని మీద ప్రధానమైనటువంటి దృష్టిని సారించి ఎందుకు ఈ గోదాంలో నిల్వ లేకుండా ఉన్నాయి, ఏ కారణాలు ఏంటో అధికారులు తేలిస్తే బాగుంటుంది. అది రెవెన్యూ అధికారులు జేసీ స్థాయిలో, కలెక్టర్ స్థాయిలో దీన్ని దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. మరి రానున్న రోజుల్లో సన్న బియ్యం పంపిస్తా పంపిస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. అది వచ్చే నెలకు వచ్చే కోటాగా చెప్పొచ్చు. మరి ఇప్పుడున్నటువంటి ఈ బియ్యం ఏమయ్యాయి, ఎందుకు గోదాములో ఖాళీగా ఉండి మూతపడ్డాయి, డీలర్లకు ఇప్పటివరకు అందకపోవడంతో డీలర్లకు ప్రజల నుండి తీవ్రమైనటువంటి ఒత్తిడి, వ్యతిరేకత వస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గోదాం ఇన్ఛార్జీలకు సంబంధించి మనం ఒకసారి మిర్యాలగూడ గోదాంకు సంబంధించినటువంటి అధికారిని ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
హలో,
సార్ నమస్తే సార్, నేను బెల్ టీవీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాండి.
నమస్తే. ఏంటివి?
Bell bell TV సార్, అదే గోదాము మూమెంట్ ఆగిపోయింది సార్, చేయట్లేరు, రైస్ రావు, ప్రాబ్లం ఏంది రాకపోవడానికి?
చెప్పండి. రైస్ లేవు, రైస్ లేక ఆగిపోయినాయి. జిల్లా మొత్తంలో లేవు మన దగ్గర.
జిల్లా మొత్తంలో లేదు.
జిల్లా మొత్తం మనకు రైస్ లేక ఆగిపోయింది.
ఉమ్, ఉమ్.
డిఎం గారికి చేయండి ఒకసారి, తెలుస్తుంది.
డిఎం గారికి చేయనా ఏంటి అసలు?
ఆ
అంటే మ- ఎప్పుడు కాలేదు కదా ఇట్లా ప్రాబ్లం అవుతుంటుందా ఏంటి?
ఎప్పుడు కాలే ఈ మన దగ్గర, ఎప్పుడు కాలే.
ఎందుకని ఎందుకని అట్లా? అంటే స్టేట్ నుంచి రాలేదా?
ఈ మన దగ్గర ఉన్న స్టాక్ మొత్తం వేరే జిల్లాలకు అలాట్ చేసిండ్రు.
ఓకే.
మన దగ్గర స్టాక్ లేకుండా పోయింది.
ఉమ్,
ఇప్పుడు మొత్తం మన దగ్గర ఎనిమిది పాయింట్లు ఉంటాయి మన డిస్టిక్ లో, ఉమ్మడి జిల్లాలో.
ఓకే. ఓకే.
ఇది మన మిర్యాలగూడ ఎమ్మెల్యేస్ పాయింట్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటాయి అన్ని.
ఉమ్మడి nalgonda జిల్లా. ఉమ్,
అంతటా అదే పరిస్థితి.
ఓకే.
నిన్న రెండు బండ్లు వస్తే మల్లెపల్లి నుంచి రెండు బండ్లు లోడ్ చేసి పంపించినాం.
ఉమ్, ఇంకా ఎంత అవసరం ఉంటుంది సార్ మనకి ఇక్కడ అందరికి డీలర్లకు అందరు?
అసలు మేము చెప్తేనండి, మా దగ్గర మొత్తం రెండు వందల షాపులు ఉంటాయి ఆరు మండలాలకి.
ఉమ్, ఓకే.
ఆరు మండలాలకి రెండు వందల షాపులల్లా యాభై రెండు షాపులు పోయినాయి ఇప్పటి వరకు.
ఆ, ఓకే.
ఇంకా నూట నలభై ఎనిమిది షాపులకు పోవాలి,
ఉహుం, ఇంకా వా- ఖచ్చితంగా ప్రతి నెల అయితే ఫస్ట్ తారీఖు వరకు పంపిణీ చేస్తారు కదా?
నూట నలభై ఎనిమిది షాపులకు పోవాలి రైస్. మా మనకు జనరల్గా ఏమవుతుందంటే ప్రతి నెల మనకు పద్నాలుగు వేల క్వింటాలు ఉంటాయి ఆరు మండలాలకు కలిసి.
ఉమ్, ఉహుం,
ఆ పద్నాలుగు వేల కంటే క్వింటాలలో మనకు మూమెంట్ స్టార్ట్ అయ్యే నాటికి మేము పదివేల క్వింటాలు మాకు అలాట్ చేసేది ఫస్ట్.
ఓకే.
మేము దింపి పెట్టుకునేది, గోదాంలో దింపి పెట్టుకునేది.
ఓకే. ఆ, ఆ,
దింపి పెట్టుకొని మనకు రన్ అవుతుంటే మధ్య మధ్యన వచ్చేది బండ్లు.
ఓకే.
నెల ఆఖరి వరకు పద్నాలుగు, పది తారీఖు, పన్నెండో తారీఖు వరకు క్లోజ్ అయిపోయేది మనకి.
ఉహుం, ఇప్పుడు పది పది అయినా కానీ స్టార్ట్ కాలే ఇంకా.
మూమెంట్ క్లోజ్ అయిపోయేది ప్రతి నెల. అసలు మనకు రైసే లేవు, రైస్ లేక అసలు మాకు అలాటే చేయలేదు.
ఏంది ప్రాబ్లం ఏంది అంటే జిల్లా కాంట్రాక్టర్ నుంచి రాలేదా ఎట్లా? స్టేజ్ వన్ అంటారా?
కాంట్రాక్టర్ అని కాదండి, అది జిల్లాలనే లేవు, రైస్ లేవు మనకు.
ఉమ్,
మన జిల్లాలనే రైస్ లేవు,
ఓకే. ఉమ్మడి జిల్లాలో రెస్రా అంటే
రైస్ లేదు, ఎక్కడా లేదు.
ఆహా,
లేక మనకు అలాట్ చేస్తలేరు వాళ్ళు.
ఓకే. స్టేజ్ వన్ కాంటాక్ట్ ఎవరండి?
ఆయన రమణ అని ఉంటాడు nalgonda లో.
ఓకే. ఓకే. అక్కడ ఇక్కడ ఆయనైనా?
అక్కడ ఇక్కడ ఆయనే.
ఏదేమైనప్పటికీ miryalaguda గోదాం పైన దృష్టిని అయితే సారించాల్సినటువంటి అవసరం ఉంది అధికారులు. ఇది ఇక్కడ మిల్లర్లు మిల్లులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, బియ్యాన్ని ఇక్కడే పండి పండిస్తూ మిల్లింగ్ కు భారీగా ఇక్కడ నుంచే తరలిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ గోదాంపై ప్రత్యేకమైనటువంటి దృష్టిని అయితే పెట్టాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. స్టేజ్ వన్ కాంట్రాక్టరే ఇక్కడ స్టేజ్ టూలో కూడా miryalaguda కాంట్రాక్టర్ జిల్లా కాంట్రాక్టరే ఉండటం కూడా అనుమానాలకు ఎక్కువగా తావిస్తుందనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. గోదాం పైన సరైనటువంటి దృష్టి పెట్టి అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క మూమెంట్ని ప్రతి ఒక్క డీలర్లకు సక్రమంగా అందుతున్నాయా లేదా, డీలర్లు ఇక్కడ ఏమైనా చేస్తున్నారా అనేది కూడా దర్యాప్తు చేసి వారిపైన చర్యలు తీసుకొని ఇటువంటి పరిస్థితి రాకుండా జిల్లాధికారులు, రాష్ట్ర అధికారులు కూడా చర్యలు తీసుకొని గోదాములలో నిల్వ లేకుండా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర అధికారులపై, జిల్లా అధికారులపై ఉంది. ఇది నిజంగా గోదాములకు సంబంధించినటువంటి అవకతవకనా లేక కొరతతో రాలేదా అనే విషయాన్ని కూడా దర్యాప్తు చేసి ఇప్పటికైనా స్పందించి వెంటనే మూమెంట్ కావాలి, ఇక్కడ గోదాములన్నీ కూడా నిల్వ పెట్టి అందరికీ కూడా సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరము మనకు ఇప్పుడు కనిపిస్తుంది.